తెలంగాణకు సంబంధించి ఒక అంశం చూద్దాం. బీసీ డిక్లరేషన్ ప్రకటించి వచ్చే నవంబర్ పది నాటికి సంవత్సరం కావస్తుంది. ఇప్పటి వరకు నలభై రెండు శాతం బీసీ డిక్లరేషన్ అనేది అమలు చేయలేదు. ఒకవేళ అమలు చేయకపోతే కనుక మా కార్యాచరణ మేము రూపొందిస్తాము, మేము ఏం చేయాలో అది చేస్తామని అంటున్నారు సార్. సో నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కనుక సమగ్ర కుల గణన కూడా చేపట్టాలి. అది చేపట్టడం అనేది ప్రభుత్వానికి అంత పెద్ద సమస్య ఏమీ కాదని అంటున్నారు. అంత ఈజీగా తీసి పారేయచ్చా?
ఇప్పుడు దీనిలో రెండు అంశాలు ఉన్నాయి. ఈ బీసీ కులగణన అనేటువంటిది ఒక రాజకీయ ప్రాధాన్యతని సంతరించుకున్నది. ఇప్పుడు ఇంతకు ముందే మనం చెప్పినట్టుగా జమిలీ ఎన్నికలు ప్రభుత్వ అధిక యంత్రాంగానికి సమయం కలిసి వస్తుంది, నిధులు కలిసి వస్తాయి అని చెప్పి చెప్తున్నటువంటి బీజే బీజేపీ జ ఎన్నికల జనాభా ఎన్నికల్లో భాగంగా బీసీ గణన కూడా చేస్తే మరి అదే సమయం కలిసి వస్తుంది, అదే డబ్బు ఆదా అవుతుంది. కానీ దాన్ని మాత్రం బీసీ గణన మాత్రం మేము ఎన్నికల జనాభా గణనతో పాటు బీసీల లెక్కలు మేము చేయమని చెప్పేసి చెప్తాను బీజేపీ. ఎందుకని చెప్తా ఉంది అంటే రాష్ట్రాలన్నీ లెక్క పెట్టుకో లెక్కించుకోవచ్చు అని చెప్తాను. అంటే రాష్ట్రాలు లెక్కించుకోవచ్చు అంటే దాని అర్థం ఏంటి? రాష్ట్రాలు పని పని వదిలేసి అధికార యంత్రాంగాన్ని మొత్తం ఆ పని మీద పెట్టేసి డబ్బులు ఖర్చు పెట్టుకోమని చెప్పి చెప్తా ఉంది. మరి జమిలీ ఎన్నికల గురించి చెప్పేటువంటి బీజేపీ మరి బీసీ గణన గురించి ఎట్లాగో ఎన్నికలు జనాభా గణన జరపాలి.
అవును అవును
ఆ జనాభా గణనలో మరొక అంశం బీసీలు ఎంతమంది లేదా ఓసీలు ఎంతమంది, ఇతరులు ఎంతమంది అనేటువంటి లెక్క పెట్టడానికి దానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? అందుకని ఇదొకటి. రెండోది, బీహార్లో ఇట్లాంటి కులగణన అక్కడ ఉన్నటువంటి నితీష్ కుమార్ ప్రభుత్వం చేసింది. చేసిన తర్వాత దానికి అనుగుణంగా రిజర్వేషన్ల శాతాన్ని పెంచడానికి అది ఒక కేబినెట్ నిర్ణయం కూడా తీసుకుంది. కానీ ఆ కేబినెట్ నిర్ణయాన్ని సుప్రీంకోర్టు, హైకోర్టులు అనేటువంటివి కొట్టేశాయి. ఎందుకు కొట్టేశాయంటే యాభై శాతానికి మించకూడదు రిజర్వేషన్లు అనేటువంటి ఆదేశాలు గతంలో ఇచ్చున్నారు కనుక కొట్టేశారు. రేపు తెలంగాణలో కానీ లేదా మరొక రాష్ట్రంలో కానీ కులగణన జరిగిన తర్వాత సంఖ్య ఎంత ఉన్నదో అనేటువంటి తెలుసుకుంటారు. ఇప్పటికీ ఒక గతంలో అందాజుగా అంటే సుమారుగా అని కొన్ని చోట్ల డెబ్బై శాతం ఉన్నారు, కొన్ని చోట్ల అరవై శాతం ఉన్నారు, కొన్ని చోట్ల ఎనభై శాతం ఉన్నారు, ఇట్లా లెక్కలు ఉన్నాయి. కానీ ఆ జనాభాకు అనుగుణంగా స్థానిక సంస్థల్లో కానీ లేదా విద్యా విద్యా ఉద్యోగాల్లో కానీ ఆ విధంగా ఆ దామాషాలో రిజర్వేషన్లు అమలు జరపడానికి ఇప్పుడున్నటువంటి సుప్రీంకోర్టు కానీ లేదా నిబంధనలు కానీ అంగీకరించవు. అందువలన దాన్ని ఎట్లా చేస్తారు ఏమిటి అనేటువంటిది మళ్ళీ మరొక సమస్య అవుతుంది. అందువలన ఇప్పుడు జనాభా గణనకి ఎవరు వ్యతిరేకం కాదు, జరపాల్సిందే, ఒక వాస్తవ పరిస్థితి అనేది తెలుస్తుంది. కానీ ఆ ప్రాతిపదికన రిజర్వేషన్లు పెరుగుతాయి అని ఆశ పెట్టుకున్నటువంటి వాళ్ళకి మాత్రం నిరాశ తప్ప మరొకటి కాదు. అందుకని కాంగ్రెస్ ఏం చెప్తా ఉంది, చట్ట ప్రకారం ఉండేటువంటి నిబంధనలు మేము ఆ మేరకు చేస్తాము, ఆ పైన అదనంగా ఎంత శాతం ఉంటే అవి పార్టీ కోటాలో మేము ఇచ్చి బీసీలకు తగినటువంటి ప్రాతినిధ్యం ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. దానికి ఇప్పుడు జనాభా గణనకు కూడా ఇప్పుడు అయినా సంబంధం లేదు. ఇప్పుడున్న దాని ప్రకారం అయినా కానీ ఎంత శాతం ఉంటే అంత శాతం ఉండి మిగిలినటువంటి వాటిని మీరు బీసీ సామాజిక తరగతులకు చెందినటువంటి వాళ్ళని మీరు నిలబెట్టవచ్చు. దానికోసం ఎన్నికలను వాయిదా వేయాల్సినటువంటి, స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేయాల్సినటువంటి అవసరమే లేదు. అందువల్ల ఇది ఒక రాజకీయ అంశంగా రాబోయే రోజుల్లో కూడా మారే అవకాశం ఉంది. ఏం జరుగుతుంది ఏంటనేటువంటిది మనం చూడాలి.
రైట్ సార్, అంటే మీరు అన్నట్టు అది ఒక సాకుగా చూపిస్తుంది ప్రభుత్వం. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అదంతా కాదు, ఆ తర్వాత ఇంకేదైనా చేద్దాం. నిజంగా ఈ ఒక్క విషయమే కాదు, మిగతా అన్ని విషయాల్లో కూడా ఏమైనా అంటే ఎన్నికలు అనే అంశాన్ని ముందుకు తీసుకొస్తున్నారు.
ఎస్,
సో ఒకవేళ అంటే ఇప్పుడు తీసుకొస్తే, ఇప్పుడు ఈ కుల గణన కనుక తీసుకొచ్చి చేస్తే కనుక వచ్చే నష్టం ఏంటి వీళ్ళకి?
నష్టమేమీ లేదు. ఎందుకంటే కులగణన అనేటువంటిది చేయడానికి కొంత సమయం పడుతుంది. నిజానికి కాంగ్రెస్ కి అటువంటి చిత్తశుద్ధి ఉండి అటువంటి చేయాలని అనుకుంటే అధికారానికి వచ్చినటువంటి మరుసటి రోజు నుంచే విధి విధానాలను రూపొందించి కులగణన ఈ పాటికి పూర్తి చేసి ఉండొచ్చు. దానికి కేంద్ర లోక్సభ ఎన్నికలకి లేకపోతే మరొక దానికి ఏం సంబంధం లేదు కదా, దాని పని అది చేసుకుంటూ పోయేది కదా. కానీ ఎందుకు ఆ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదు అనే దానికి congress పెద్దల దగ్గర సమాధానం దొరకదు మనకి. నిజానికి మరి ఈ తొమ్మిది నెలలు పది నెలల కాలం అంతా వృధా అయిపోయింది కదా.
అవును అవును.
ఎందుకని చేయకూడదు? కులగణన చేయడానికి లోక్సభ ఎన్నికలు ఏమో ఆటంకం కాదుగా. ఒకవేళ ఆటంకం అయితే రెండు నెలలు, ఆ రెండు నెలలు వాయిదా వేసినా మిగిలినటువంటి సమయంలో లెక్కలు డొక్కలు ఇవన్నీ కూడా చేయొచ్చు కదా. ఎందుకని చేయలేదు ఇంతవరకు? అసలు అలాంటి ప్రతిపాదనే ఇంతవరకు పెట్టలేదు కదా, కార్యరూపం దాల్చలేదు కదా. అందువల్ల దీనిలో కూడా రాజకీయం ఉందనేదే నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
అంటే ఏమనంటే ఇప్పుడు రెండు రాష్ట్రాలు కూడా ఏంటంటే మేము చేస్తున్న టైంలో ఈ వరదలు అనేవి చాలా నష్టాన్ని కలిగించాయి కాబట్టి మేము ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళాము అని ఒక మాట కూడా తీసుకొస్తున్నారు. ఇటు తెలంగాణ కన్నా అటు ఏపీ
ఇప్పుడు వరదలు వర వరదలకును రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సిన దానికి ఎలాంటి సంబంధము లేదు.
సంబంధం లేదు.
ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో కూడా తీర ప్రాంతంలో ఉన్నటువంటి రాష్ట్రాలకి తుఫానులు, వరదలు ఇటువంటివన్నీ కూడా సహజం. గతంలో వచ్చాయి, ఇప్పుడు వచ్చాయి, భవిష్యత్తులో కూడా వస్తాయి.
వస్తాయి. అవును.
కానీ వచ్చినటువంటి వాటిని సాకుగా చూపించి అంతకుముందు ఏం చేశారు, వరదలకు ముందు ఏం చేశారు అది చెప్పకుండా ఇప్పుడు వరదలు వచ్చాయి కదా అని చెప్పేసి అవి చెప్తున్నారు. అయిపోయినాయి వరదలు కూడా అయిపోయినాయి. విజయవాడలో కూడా వరద నీరంతా కూడా పోయింది.
అవును.
ఇంకా తెలంగాణలో కూడా పోయింది. వెంటనే చెప్పండి, వెంటనే ప్రారంభించండి, మీరు చేయాల్సింది ఏదో చెప్పండి.
ఎస్.
అక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఇంతవరకు బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టలేదు.
అవును
వంద రోజుల్లో మేము ఆ గొప్పలు చేసాం, ఈ గొప్పలు చేసామని చెప్పేసి చెప్పుకుంటున్నారు తెలుగుదేశం పెద్దలు, జనసేన పెద్దలు.
అవును
కానీ ఇంతవరకు బడ్జెట్ పెట్టలేదు అక్కడ. అది పెద్ద వైఫల్యం. ఇక్కడ బడ్జెట్ పెట్టినా కానీ ఇక్కడ బడ్జెట్ పెట్టినా కానీ రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ మీద రోజు జరుగుతున్నటువంటి వివాదాలు మనం చూస్తున్నాం కదా.
అవును
నలభై వేల కోట్లు అన్నారు, తర్వాత ముప్పై వేల కోట్లు అన్నారు, తర్వాత ఇప్పుడు మొత్తం ఇచ్చింది పద్దెనిమిది వేల కోట్లు అని చెప్పి చెప్తున్నారు.
అవును
మరి మిగిలినటువంటి దాన్ని ఎందుకని చేయట్లేదు?
ఎస్,
అదేవిధంగా ఇతర అనేక వాగ్దానాలు ఉన్నాయి, కౌలు రైతులకు కానివ్వండి, ఇట్లాంటి వాగ్దానాలన్నీ అమలు జరపడానికి ఖమ్మం జిల్లాలో వచ్చినటువంటి వరదల కారణం కాదుగా, మరి మిగతా జిల్లాల వాళ్ళు ఏం చేస్తున్నారు?
అది కరెక్ట్.
అందుకని ఇది ఒక సాకు తప్ప రెండు రాష్ట్రాల్లో మరొకటి కాదనేది మనం చెప్పుకోవాలి.